Viva అనే వెబ్ సిరీస్తో తెలుగులో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న యాక్టర్ హర్ష చముడు యూట్యూబ్ నుండి వెండితెర దాకా వెళ్ళి అక్కడ కేవలం కామెడీ రోల్స్ అనే కాకుండా క్యారెక్టర్కి ఇంపార్టెన్స్, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్ని కూడా చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే ఎప్పుడూ ఎంతో సరదాగా ఉండే హర్ష రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ చేయడంతో ఏమైంది అంటూ కంగారు పడ్డారు ఆయన్ని అభిమానించేవారు. హర్షకి ఈ మధ్యనే పెళ్ళైన సంగతి తెలిసిందే. పర్సనల్ లైఫ్ ప్రాబ్లమ్సా, విడాకులు తీసుకుంటున్నారా అంటూ ఇలా రకరకాలుగా కామెంట్స్ రావడంతో హర్ష క్లారిటీ ఇస్తూ ఈరోజు మరో పోస్ట్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. మనం ఎందుకు కింద పడతాం? మనల్ని మనం నిలబెట్టుకోవడానికి, ఇంతకు ముందు కన్నా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళడానికి. నా ప్రీవియస్ పోస్ట్ వల్ల ఇంతమంది మంచి వాళ్ళు నా జీవితంలో ఉన్నారని, నేను ఎలా ఉన్నానో అని చెక్ చేయడం అనేది నన్ను ధనవంతుని చేసింది. Thank you so much. అయితే ఆ పోస్ట్ నా పర్సనల్ లైఫ్కి సంబంధించింది కాదు. నా రిలేషన్షిప్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అది వర్క్లో జరిగిన కొన్ని మతిలేని రాజకీయాల వల్ల చేశాను. అది ప్రతి చోట ఉంటుంది. ఇప్పుడు నేను బాగున్నాను. కంబ్యాక్ అనేది ఎప్పుడూ గొప్పగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అదే జీవితం, దానికి ఎవరూ ఎదురు వెళ్ళలేరు అంటూ పోస్ట్ చేస్తూ క్లారిటీ ఇచ్చారు హర్ష. హర్ష పోస్ట్ చూసిన వారు తనని మోటివేట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.